సో గైస్, మేమందరం చాలా కష్టపడ్డాం, అన్నయ్య మేమందరం కూడా. సో వెళ్ళడం అయితే చాలా దూరం వెళ్ళాం, కానీ వాళ్ళు పడే కష్టాలకి, ఆ వర్షానికి మేము అనుకోలే. మేము వెళ్ళేటప్పుడు వర్షం పడలేదు, మేము వెళ్ళాక చాలా వర్షం అయితే పడింది. ఆ వర్షంలో చాలా కష్టాలు ఎన్ని ఉన్నాయంటే అన్ని కష్టాలు అనమాట. వాళ్ళు ఫుడ్ తెచ్చుకోవడానికన్నా, వాటర్ బాటిల్ కన్నా ప్రతిదీ ప్రతిదీ వాటికి కూడా చాలా కష్టపడ్డారు పాపం. ఆ ఇల్లులు చూస్తే కనుక మొత్తం చాలా ఇల్లులు అయితే పడిపోయాయి. అలాగే ఇల్లులు కూడా చాలా మునిగిపోయాయి. ఆ బస్సు అయినను, ఆ బస్సులు కూడా, ఆటోలు కూడా, అలాగే బండ్లు కూడా చాలా కొట్టుకుపోయినాయి అనమాట. చాలా అంటే చాలా పరిస్థితి బాగోలేదు వాళ్ళకి. వైఎస్ఆర్ కాలనీ కానీ, లేకపోతే ఆర్ఆర్ కాలనీ కానీ, ప్రతిదీ కూడా అలాగే ఉందన్నమాట అక్కడ. దయచేసి ప్రతి ఒక్కరు ప్రేయర్ చేయండి వారి కోసము, వారి నిమిత్తం కోసము. ప్రతిదీ అంటే వాళ్ళు ఎంత కష్టంలో ఉన్నారంటే అంత కష్టంలో ఉన్నారనమాట. వారికి మనం చేసేది ఏంటంటే ఒక్క ప్రేయర్ తప్ప మనం ఇంకేం చేయలేము. ఎంత సలహా, I mean, చాలామంది చాలా చేస్తున్నారు, కానీ వారు చూడండి, ఆ డ్రైనేజీ వాటర్ ఇంట్లోకి వెళ్ళిపోయాయి అనమాట మొత్తం. వారి యొక్క బీరువా అయినా, మంచం, టీవీ మొత్తం అన్నీ నాశనం అయిపోయినాయి. ఆ వర్షం మాత్రం అసలు ఆగే ఆగట్లే, ఫ్లోటింగ్ మాత్రం అట్లనే ఉంది.